హలో అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చి ఎప్పుడో శ్రావణ మాసం స్టార్టింగ్లో తీశాను. ఇది వచ్చేసి పిన్ని కూతురుది, అంటే చెల్లిది ఒడిబియ్యం అనమాట. 2 ఇయర్స్ అయింది కానీ పెళ్ళి, ఇప్పుడు కుదిరింది ఇలా ఒడిబియ్యం పోయడానికి. మా సైడ్ కానీ మా హస్బెండ్ సైడ్ కానీ ఆచారం లేదు కాబట్టి నాకు ఇది టోటల్గా కొత్త. ఎప్పుడైనా వెళ్ళానంటే అలా గెస్ట్లో ఎవరింటికి వెళ్ళి చూడడమే కానీ దగ్గర కూర్చొని ఇట్లా అందులో పాల్గొంది మాత్రం ఇదే ఫస్ట్ టైం. సో 5 కేజీల రైస్లో ఇలా పసుపు ఇంకా ఆయిల్ అన్నీ మిక్స్ చేసి అక్షంతల్లాగా మిక్స్ చేసి ఇంకా అందులో తాంబూలం అవన్నీ కూడా వేసి పూలు పళ్ళు అన్నీ కూడా వేసి అమ్మాయికి కొంగులో మూటలా కడతారు. కట్టాక తర్వాత రైస్ని ఇటు అమ్మ సైడ్, సారీ ఇటు ఆమె సైడ్ కానీ లేదా హస్బెండ్ సైడ్ లేదా వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఒక పూట భోజనం లాగా పెడతారు. ఎందులో అయినా మిక్స్ చేసి కానీ లేదా డైరెక్ట్. అలాగే వచ్చిన వాళ్ళకి కూడా ఆ రైస్ని కొంచెం కొంచెం పంచుతారనమాట. కాసేపు ఇలా ఆడుకున్నాము. ఎప్పుడో ఒకసారి కలిసినా కూడా విడిగా సరిగ్గా మాట్లాడుకోకపోయినా కలిసిన టైంలో మాత్రం హ్యాపీగా ఈగోస్ లేకుండా కాసేపు ఎంజాయ్ చేసి వస్తాము. సో తర్వాత ఈ ఐదు ఆకులు పెట్టారండి, 5 పేర్స్ ఆఫ్ ఇది తాంబూలంకి. సో అందులో కొబ్బరి, ఎండు కొబ్బరి, ఇంకా పసుపు, ఇంకా ఖర్జూరము పెట్టి, ఇవైతే ఏంటో నాకు తెలియదు, మర్చిపోయాను పేరు, ఇంకా నల్ల పూసలు. అలాగే ఈ చెక్క బొమ్మలు వచ్చేసి పిల్లలు పుట్టని వాళ్ళకి ఇస్తారంట. ఒక అమ్మాయి బొమ్మ, ఒక అబ్బాయి బొమ్మ. ఇది చిన్న చిన్ని అద్దం అనమాట. ఇక ఎవరి స్తోమతను బట్టి వాళ్ళది ఉంటుందంట. అది కుంకుమ పువ్వు, కుంకుమకాయ, సారీ కుంకుమకాయ అంట అది. వెండి అలాంటివి పెట్టుకోగలిగిన వాళ్ళు వెండి పెట్టుకుంటారు, అది లేని వాళ్ళు ఇలాంటివి పెట్టుకుంటారు అనమాట. ఇదే దువ్వెన అంట, బుజ్జి దువ్వెన. ఇది దేనికి పనికొస్తుందా అని ఆలోచిస్తే తర్వాత అనిపించింది దేనికి పనికొచ్చినా పనికి రాకపోయినా దురదొస్తే గొక్కోవడానికి అయితే బాగా పనికొస్తుందని. సో తర్వాత పసుపు కుంకుమ అన్ని బ్లౌజు అన్నీ పెట్టేసేసి ఇట్లా తర్వాత అన్నీ ఇలా కలిపేసుకున్నాక ఇది ముత్తైదులు ఎంతమంది ఉంటారో అంతమంది అవన్నీ ఇట్లా అమ్మాయి ఊళ్ళో అదే కొంగులో అందరూ కూడా వేసి మూట కట్టేస్తారనమాట దాన్ని. Bye bye.